Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేసి లక్ష్మిని ఎలాగైనా మీ ఇంటికి తీసుకువెళ్ళమని రిక్వెస్ట్ చేస్తారు. అయ్యో విహారీ గారు, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు, ఈ విషయంలో మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాను అని చెప్పి రోడ్డుపై కూర్చున్న లక్ష్మి దగ్గరికి వస్తుంది ఇన్స్పెక్టర్ సంధ్య. లక్ష్మి చూస్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, మా ఇంటికి నువ్వు రావాలి అనగానే, నేను మీ ఇంటికి అనగానే విహారీ అంతా చెప్పారు. కొన్ని రోజులు నువ్వు మా ఇంట్లో ఉంటావు అని చెప్పి లక్ష్మిని ఇన్స్పెక్టర్ సంధ్య తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ లగేజ్ బ్యాగ్ సర్దుకొని హాల్లోకి వస్తారు. ఇంతలో పద్మాక్షి అలాగే యమున అడుగుతారు, విహారీ ఇంత పొద్దునే ఎక్కడికి బయలుదేరావు అనగానే, ముంబై వెళ్తున్నాను అత్తయ్య అని అంటారు. ఎందుకు బావా అని అడుగుతుంది సహస్ర. మన కంపెనీకి సంబంధించిన సర్వర్లన్నీ ముంబైలోనే ఉన్నాయి కదా, ఖచ్చితంగా ముంబైలో నేను చెక్ చేసి ఇక్కడ మన అన్నీ ఎవరు హ్యాక్ చేశారు అన్నది క్లియర్గా తెలుస్తుంది. అక్కడైతే సులువుగా పని అయిపోతుంది. మన కంపెనీ అకౌంట్స్ని అలాగే మన కంపెనీలో ఉన్న హ్యాండ్ ప్రింట్ని ఎవరు హ్యాక్ చేశారన్నది ఈజీగా తెలిసిపోతుంది. అందుకే ముంబై వెళ్తున్నాను అనగానే అంబిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, హైదరాబాద్లో అయితే అంత ఈజీ కాదు, ముంబైలో పదే నిమిషాల్లో ఎవరు హ్యాక్ చేశారు, హ్యాక్ చేయడానికి కారణమేంటి, హ్యాక్ చేసిన వ్యక్తులు ఎవరన్నది ఈజీగా తెలుస్తుంది. విహారిని ఖచ్చితంగా ముంబై దాకా వెళ్ళనివ్వకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ పక్కకి వస్తుంది అంబిక. సహస్ర మనసులో భయపడుతూ ఉంటుంది. సరే విహారీ, ఖచ్చితంగా మన కంపెనీ అకౌంట్స్ని అలాగే హ్యాక్ ఎలా అయ్యాయన్నది నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆ లక్ష్మీనే అదంతా చేసిందని నీకు నువ్వు తెలుసుకుంటేనే ఆ లక్ష్మిని కంపెనీలో మరోసారి అడుగు పెట్టనివ్వకుండా నువ్వే చూసుకుంటావు అనగానే, అత్తయ్య మీ నమ్మకాన్ని నువ్వు వమ్ము కానివ్వను. లక్ష్మి ఎటువంటిది, అసలు ఇంత ద్రోహం ఎవరు చేశారన్నది సాక్ష్యాలతో సహా మీకు చూపిస్తానత్తయ్య. అమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి విహారీ ఇక కారులో బయలుదేరుతారు. అంబిక సుభాష్కి ఫోన్ చేస్తుంది. జరిగిందంతా చెప్తుంది అంబిక. ఓ అలా అయితే మనం ఈజీగా దొరికిపోతాం అంబిక అని అంటారు. అందుకే విహారిని కిడ్నాప్ చేయాలి అని అంటుంది అంబిక. ఇప్పటికిప్పుడు కిడ్నాప్ అంటే కష్టం అంబిక, నువ్వు ఒకరోజు ముందు చైనా చెప్పాల్సింది అనగానే నాకు కూడా సడన్గా అలా చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాదు. ఖచ్చితంగా తను ఎయిర్పోర్ట్కి వెళ్తాడు కదా, ఎయిర్పోర్ట్లో వానికంటే ముందు నువ్వు వెళ్ళిపో అనగానే ఎప్పుడు బయలుదేరాడు అని చెప్పి అంటారు. అరగంటలో ఇప్పుడు ఎయిర్పోర్ట్కి రీచ్ అవుతాడు. అంటే నువ్వు ఖచ్చితంగా పావు గంటలో వెళ్ళాలి అని అంటుంది. సరే మేడం, కిడ్నాప్ జరిగాక మీకు చెప్తాము అని చెప్పి ఇక సుభాష్ అంబికకి ఫోన్ కట్ చేసి ఇక విహారీ కోసం హడావుడిగా కొంతమంది రౌడీలు వేసుకొని బయలుదేరుతాడు. ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇన్స్పెక్టర్ సంధ్య తనకి కాఫీ తీసుకుని వస్తుంది. లక్ష్మి, ఎందుకు బాధపడుతున్నావు? నేను నీ చెల్లిననుకో, లేకపోతే అక్కననుకో. విహారీ గారు నిన్ను నాకు జాగ్రత్తగా అప్పగించారు. తను ఎప్పుడైనా మళ్ళీ లక్ష్మి గురించి వస్తే అంతే జాగ్రత్తగా అప్పగించాలి కదా. బాధపడతావెందుకు? నేను డ్యూటీకి వెళ్తాను. అలాగే విహారీకి ఒకసారి ఫోన్ చేసి నేను చెప్పాల్సినవన్నీ చెప్పాలి, తనకి కొన్ని నిజాలు చెప్పాలి అని అంటుంది ఇన్స్పెక్టర్ సంధ్య. సరే అని అంటుంది లక్ష్మి. ఇక విహారికి ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ ఎంతకీ కలవదు. అంటే విహారిని సుభాష్ కిడ్నాప్ చేయడంతో ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఏమైందండి, విహారీ గారి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదేంటి అని టెన్షన్ పడుతుంది. అదే ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, మరోసారి చేస్తాను అని చెప్పి సంధ్య ఫోన్ కంటిన్యూగా చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, మనం కాపాడాలి అని అంటుంది లక్ష్మి. అవునా, ఫోన్ లిఫ్ట్ చేయకపోతే ఛార్జింగ్ లేదనుకోవచ్చు కదా అనగానే, లేదు, విహారీ గారు ఎప్పుడూ ఛార్జింగ్ లేకుండా ఫోన్ని వాడరు, తప్పకుండా ఛార్జ్ చేస్తారు. విహారీ గారు ఖచ్చితంగా ప్రమాదంలో ఉన్నారు. విహారీ గారి ఫోన్ ఎక్కడ ఎక్కడ రీచ్ అయిందో కనుక్కోగలరా అనగానే ఓకే ఓకే అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య విహారీ ఫోన్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. ఇక విహారీ ఎయిర్పోర్ట్కి వెళ్ళేలోపు సుభాష్ కిడ్నాప్ చేయడం ఇక అక్కడే ఆగిపోవడం కనబడుతుంది. ఫోన్ సిగ్నల్స్ ఎయిర్పోర్ట్కి ముందుగా వచ్చాయి. అంటే విహారీ ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పాడా అనగానే, అవునమ్మా, ఎందుకంటే విహారీ గారు ముంబై వెళ్ళాలని చెప్పారు. అక్కడైతే ఖచ్చితంగా ఎవరు హ్యాక్ చేశారు, 100 కోట్లనేది క్లియర్ డేటా తెలిసిపోతుందని చెప్పేసరికి వెళ్తాను అన్నారు. అలా వెళ్ళొచ్చు. విహారీ గారి సిగ్నల్స్ అక్కడే ఆగిపోయాయి అంటే తన్ని ఎవరో కిడ్నాప్ చేశారేమో అనగానే, ఏమో తెలీదు, అక్కడికి వెళ్ళి వెతుకుదాం పదా అని చెప్పి సంధ్యా లక్ష్మి కలిసి ఎయిర్పోర్ట్ దగ్గర ఖచ్చితంగా రీచ్ అయ్యి అంతా వెతుకుతూ ఉంటారు. విహారీ గారు, ఈరోజు మన పెళ్లి రోజు, కానీ మీరు వస్తారని ఎదురు చూశాను. అటువైపు ఇంట్లో వాళ్ళకి సర్ది చెప్పలేకపోతున్నారు, ఇటు నాకు న్యాయం చేయలేకపోతున్నారు. మీరు ఎంతగా బాధపడుతున్నారో నాకు తెలుసు అని చెప్పి పాపం దేవుడు గుడి ఉంటే అక్కడ వేడుకొని విహారిని వెతుకుతూ ఉంటుంది. కరెక్ట్గా విహారీ లక్ష్మి దగ్గరికి వచ్చి తన్ని కలిసి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పి ముంబై తీసుకువెళ్లాలని తన కోసం చీర అలాగే పూలు అలాగే పసుపు కుంకుమ కొని కారులో పెడతారు. ఇంతలో సుభాష్ వచ్చి తన్ని కిడ్నాప్ చేయడంతో విహారీ అనుకుంటారు, ఖచ్చితంగా ఇప్పుడు నాకు మత్తు ఇచ్చారు, నేను స్పృహ కోల్పోబోతున్నాను, కానీ ఎవరికైనా తెలియాలి అంటే నేను ఇప్పుడు ఏదైనా ఆలోచించాలి అని చెప్పి ఇక తను లక్ష్మి కోసం తీసుకువచ్చిన పసుపు కుంకుమ అలాగే పూలని కొంచెం కొంచెంగా రోడ్డుపై పడేటట్టు ఆ మత్తులోనే మూలుగుతూ చేస్తారు. ఇక కారు ఎటువైపు వెళ్ళిందా అన్న సిగ్నల్ అనేది విహారీ చాలా తెలివిగా ఉపయోగిస్తారు. ఇక లక్ష్మి పసుపు కుంకుమ పూలని గుర్తుపడుతుంది. సంధ్య గారు, ఇదిగోండి పసుపు కుంకుమ అలాగే పూలు, ఇవి విహారీ గారు కొన్నట్టున్నారు. ఖచ్చితంగా దీని వెనకాల మనం వెళ్తే విహారీ గారిని ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అనేది తెలుస్తుంది అనగానే, గుడ్, నువ్వు చాలా తెలివైన అమ్మాయివి, ఖచ్చితంగా ఇక్కడే కిడ్నాప్ అయ్యారు, ఫోన్ సిగ్నల్స్ ఇక్కడే ఆగిపోయాయి అంటే విహారీని కిడ్నాప్ చేసి ఇటువైపే తీసుకువెళ్లారు, పద వెళ్దాము అని చెప్పి ఇద్దరూ కలిసి ఆ పసుపు కుంకుమ పూలున్న వైపు వెళ్తూ ఉంటారు. ఒక చోట అది ఆగిపోతుంది. మేడం ఒక్క నిమిషం అని చెప్పి అక్కడ షాప్ ఉంటే ఏదో కొనుక్కుంటుంది లక్ష్మి. లక్ష్మి దాహంగా ఉందా అని అంటుంది. లేదు మేడం, దాహంగా లేదు, చాలా కోపంగా ఉంది అని చెప్పి అంటుంది లక్ష్మి. ఇక కరెక్ట్గా విహారిని ఎక్కడ కిడ్నాప్ చేశారో అక్కడికి రీచ్ అవుతారు లక్ష్మి, సంధ్య. చుట్టూ చూస్తారు. దూరంగా పాడుపడిన ఇల్లు కనిపిస్తుంది. ఖచ్చితంగా ఆ ఇంట్లోనే ఉంటారు మేడం అని అంటుంది. పద వెళ్దాము అని చెప్పి ఇక కొంతమంది పోలీసులకి తన పై అధికారికి ఫోన్ చేసి చెప్తుంది సంధ్య. ఇక విహారీని కిడ్నాప్ చేసి అబ్బా లేచినట్టున్నాడు మహానుభావుడు, ఏం కావాలి ఏం కావాలి సార్ అని అడుగుతారు. ఎవడురా నన్ను కిడ్నాప్ చేసింది, దేనికోసం చేశారు, 100 కోట్లు మీరే మీరే నొక్కారని నాకు అర్థమైంది, ఇక దానికోసం నేను బయలుదేరుతున్నానని కిడ్నాప్ చేశారు అంతే కదా అని అంటారు. అవును, నీకు తెలియందేముంది, ఇప్పుడు నిన్ను కిడ్నాప్ చేసి ఒక 6 నెలలైనా ఇక్కడ ఉంచుతాము, అప్పుడు కేసు గీసు ఇంట్లో వాళ్ళు చచ్చిపోయారు అనుకుంటారు, అప్పుడు మేము 100 కోట్లు నీ దగ్గరుండి హ్యాక్ చేసిన సంగతి పోతుంది అని అంటారు సుభాష్. ఇంతలో లక్ష్మి అలాగే సంధ్య కిడ్నాప్ జరిగిన చోటికి చేరుకుంటారు. నీకు అవకాశం ఇవ్వంలే మిస్టర్ సుభాష్ అని అంటుంది సంధ్య. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. ఇక లక్ష్మి అంటుంది, చూడండి ఇంటి ఇంటి.
మనుషులే ఏదే చేశారని ఇంట్లో వాళ్ళందరూ బాధపడుతున్నారు. కానీ ఇలా మా విషయంలో మీరు చేసిన పొరపాటు ఏంటో తెలుసా? విహారీ గారిని కిడ్నాప్ చేయడం అని అంటుంది. ఏయ్, ఇన్స్పెక్టర్ సంజయ్తే నాకేంటి, కనక మహాలక్ష్మితే నాకేంటి, మీ ఇద్దరిని కూడా కట్టి పడేస్తాను అని చెప్పి కట్టి పడేయబోతూ ఉండగా అంబిక వస్తుంది. సుభాష్, ఇంకా వీళ్ళ ముగ్గురిని బ్రతికనిచ్చి తప్పు చేస్తున్నావు, వీళ్ళ ముగ్గురిని చంపేసే అని అంటుంది. ఒక్కసారిగా విహారీ అంబిక మాటల్ని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి విహారీ, నమ్మలేకపోతున్నావా? 100 కోట్ల స్కామ్లో నేనే మెయిన్. నీకు కూడా తెలుసా, సహస్ర తనకు తెలియకుండా నాకు హెల్ప్ చేసింది. నేను ఈ లక్ష్మి నా గురించి అన్ని నిజాలు తెలుసుకుంది. అందుకే దీన్ని లేపేయాలనుకున్నాను. దీని మీద మచ్చ కలిగితే ఖచ్చితంగా ఇది కంపెనీలో ఉండదు. కానీ విహారీ, ఇదిగో ఈ లక్ష్మి వల్ల నువ్వు చావుని కొని తెచ్చుకున్నావు. పాపం సహస్ర నిన్ను మనసారా ప్రేమించింది. కానీ ఇప్పుడు తనకి నిన్ను దూరం చేస్తున్నాను. కనక మహాలక్ష్మి, ఈరోజు మీ ఇద్దరు పెళ్లి రోజు. మీ ఇద్దరు భార్యాభర్తలని మీకు మీరు చెప్పకపోయినా నాకు తెలుసు. అందుకే ఇలా స్కెచ్ వేశాను. వీళ్ళ ముగ్గురిని చంపేసి కనీసం ఆనవాళ్ళు లేకుండా చేయండి అని అంటుంది అంబిక. ఇక అంబిక చెంప పగలగొడుతుంది లక్ష్మి. ఇక తన కంట్లో కారం కొడుతుంది. అక్కడున్న వాళ్ళందరి కంట్లో కారం కొట్టి ఇక ఒక పెద్ద కర్రని తీసుకొని చిదగబాతుంది. విహారీ చేతి కట్లని విప్పి, విహారీ గారు బాగానే ఉన్నారా అనగానే, లక్ష్మి నేను బాగానే ఉన్నాను. వీళ్ళు ఇలా చేస్తారని నాకు తెలుసు. కావాలనే ముంబై వెళ్ళాలని డ్రామా చేశారు. మా అంబిక అత్తయ్య గురించి అంత ఇన్ఫర్మేషన్ నాకు సంజయ్ ఇచ్చింది. అందుకే సంజయ్ నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది. వీళ్ళ ఫ్రాడ్ అంతా వీళ్ళ నోటి వెంటే నేను చెప్పించాను. ఇదిగో రికార్డ్ అయ్యింది. కానీ వీళ్ళ గురించి ఇంట్లో వాళ్ళకి తెలియాలి కదా, అందుకే ఇలా డ్రామా వేశాను, ప్లాన్ వేశాను అనగానే అంబిక, విహారీ నేను నిన్నేమి చేయలేదు కదా వదిలే అనగానే, హలో చిన్నత్తయ్య, చిన్నత్తయ్యలే నాన్నకి ముద్దులు చెల్లివి అనుకున్నాను. కానీ నాన్న కొడుకునైనా నన్నే చంపాలనుకున్నావంటే ఇక నిన్ను జైలుకి పంపించాలి కదా, అందుకే ఈ ప్లాన్ వేశాను. లక్ష్మి గో అని చెప్పి ఇక మీడియా ముందుకి వస్తారు విహారీ, లక్ష్మి అలాగే ఇన్స్పెక్టర్ సంధ్య. ఇటువైపు అందరూ టీవీ వైపు చూస్తారు. మన విహారీ ముంబై వెళ్ళానన్నాడు, పక్కన లక్ష్మి ఉంది, ఎక్కడికి వెళ్ళినట్టు అని అంటుంది పద్మాక్షి. అమ్మా చూసావా, విహారీ బావా అబద్ధం చెప్పి మీట్ అయినట్టున్నాడు అనగానే, మీకు అలా అర్థమవుతుందా? విహారీ లక్ష్మి కలిసి 100 కోట్లు ఫ్రాడ్ చేసిన వాళ్ళని మీడియా ముందుకు తీసుకొస్తున్నట్టు అనిపిస్తుంది అని అంటారు ఆదికేశవులు.
చారుకేశ. ఇక వసుధ కూడా అవును, కావాలంటే టీవీ సరిగా చూడండి, కింద స్క్రోలింగ్ చదవండి అని అంటుంది. యమున అంతా చూస్తూ విహారీ లక్ష్మి తప్పు చేయరని నాకు తెలుసు, కానీ విహారీ లక్ష్మిని పెళ్లి చేసుకున్న నిజం చెప్తాడేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మీడియా అంతా 100 కోట్లు మీ బ్యాంకులు హ్యాక్ అయిపోయాయి అని చెప్పి అందరూ నమ్మారు. కానీ ఇప్పుడు అసలు దొంగల్ని పట్టుకున్నామని మా అందరినీ పిలిపించారు. ఎవరు అనగానే ఇక అంబికని తీసుకొస్తారు మీడియా ముందుకి. ఒక్కసారిగా పద్మాక్షి షాక్ అవుతుంది. ఎన్నో తప్పులు క్షమించాను, తను స్వయాన మా మేనత్త, కానీ డబ్బు ఆశ, ఎదగాలి, ఎవరినైనా ఫ్రాడ్ చేయాలన్న ఒక ఆలోచనతో పెళ్ళి కూడా చేసుకోకుండా ఇలా మా కంపెనీని సర్వనాశనం చెయ్యాలని కోరుకుంది. ఇక ఈ ఫ్రాడ్లో తను మాత్రమే ఉంది అనగానే ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటువైపు అంబికని అలాగే సుభాష్ని రౌడీలని పోలీసులు అరెస్టు చేసి తీసుకుని వెళ్తారు. ఇక మీడియాలో కథలు కథలుగా వస్తుంది. ఒక ఆడదైనా సరే తన ఇంటిని కంపెనీని నాశనం చేయాలనుకుంది. కానీ నిజాయితీగా విహారీ అలాగే లక్ష్మి వీక్రాఫ్ట్ సొసైటీకి అన్యాయం చేయకుండా తన మేనత్తని అరెస్టు చేయించారు. అలాంటి నిజాయితీ పరులు ఈ రోజుల్లో ఎంతమంది ఉంటారు అని చెప్పి న్యూస్లో విహారీ లక్ష్మి కోసం గొప్పగా చెప్తూ ఉంటారు. ఇక ఇటువైపు పద్మాక్షి కుప్పకూలిపోతుంది. అమ్మో, బావకి నా పేరు కూడా చెప్పే అవకాశం నేనే ఇచ్చానా అని చెప్పి సహస్ర బాధపడుతూ ఉంటుంది. ఇక వసుధ అలాగే ఇటువైపు చారుకేశ, చూసావా వదినా, ఫ్రాడ్ చేసి మన పక్కనే ఉంది అంబిక. లక్ష్మి ఏ తప్పు చేయలేదు, కానీ ఎంత చెప్పినా వినలేదు. ఒక మంచి మనిషిని ఇంటి నుండి దూరం చేశారు అని చెప్పి అంటారు చారుకేశ. అవునక్క, లక్ష్మి ఈ కుటుంబం కోసం ఎప్పుడు ముందు ఉంటుంది కానీ నాశనాన్ని కోరుకోదు. అంబిక మన చెల్లి అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది అని అంటుంది. అవును, అంబిక ఇంత పని ఎందుకు చేసిందో అర్థం కావటం లేదు. అది పెళ్లి కూడా మానేసి మన కుటుంబం కోసం ఒక మగరాయిల్లా ఉంటుందనుకున్నాను. కానీ విహారీతో పాటు ఇంటి పరువు ప్రతిష్టని అంతా తీసేసి ఇప్పుడు జైలుకు వెళ్ళింది అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక యమున, చూడు చూడు పద్మాక్షి, బాధపడద్దు. ఒక్కొక్కసారి మనుషుల్లో ఏమవుతుందో తెలీదు, విచక్షణ మర్చిపోతుంటారు అని అంటుంది యమున. ఇంతకీ ఈ విహారీ ఇంటికి రాలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సహస్ర అనుకుంటుంది, అమ్మ బావ పిన్నిని అరెస్ట్ చేయించాడు, మరి బావ ఏంటి ఇంకా రాలేదు అనగానే, వస్తాడులేవే, కానీ ఇప్పుడు మనమే అంబికని బయటికి తీసుకురావాలి అని అంటుంది పద్మాక్షి. ఎన్ని కోట్లైనా ఖర్చు చేసి అంబికకి తీసుకురావాలి, అసలే పెళ్లి కాలేదు, ఈ కుటుంబం పరువు ప్రతిష్ట అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా.
విహారీ లక్ష్మి గుడికి వస్తారు. గుడిలో ఆదికేశవులు గౌరీ ఎదురు చూస్తూ ఉంటారు. అమ్మా నాన్న అని అంటారు. అమ్మా ఇప్పుడే న్యూస్ చూశాము, అల్లుడు గారు వీక్రాఫ్ట్ సొసైటీ ప్రాజెక్ట్లో 100 కోట్లు మాయమయ్యాయని తెలిసింది. ఇప్పుడు అవి అంబిక అనే అమ్మాయి తన మేనత్తంట కదా, మీ మేనత్త గురించే మీరు మీడియాలో చెప్పారు అని అంటూ ఉంటారు. కానీ తను మీ మేనత్త, అలాగే వాళ్ళందరూ మీ చుట్టాలా బాబు అని అంటారు ఆదికేశవులు. లక్ష్మి దొరికిపోయినట్టున్నాము, ఇప్పుడు అత్తయ్య మామయ్యకి నిజం చెప్తాను అనగానే ఇంతలో యమున వస్తుంది. విహారీ, కన్న తల్లిపైన ప్రేమ లేదు, కన్న తల్లిపైన ఒట్టు వేసిన లక్ష్మిని వచ్చి కలిశావు, అసలు ఏంటి అని అడుగుతుంది. ఇక లక్ష్మి అమ్మ అది కాదు అనేలోపు ఆదికేశవులు అంటారు. అమ్మా యమునమ్మ మీరా, ఏంటి మా అల్లుడు గారిని మీరు ఏదో అడుగుతున్నారు? అల్లుడు గారు ఏంటి మీరేదో సమాధానం చెప్పడానికి ఆలోచిస్తున్నారు అనగానే, ఇక చూడండి మీరెవరు అన్నది పక్కన పెట్టండి, వాడు నా కొడుకు, అలాగే ఈ లక్ష్మి మా ఇంటి పనిది, కానీ తను నేనే తీసుకొచ్చాను, ఇప్పుడేమో మా అల్లుడు తినని అనగానే, అమ్మ ముసుగులో గుద్దులాటెందుకు, నేను లక్ష్మి భార్యాభర్తలం, లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న, అదిగో మామయ్య అత్తయ్య. ఒకటి మాత్రం నిజమమ్మా, నేను లక్ష్మి మెడలో 3 ముళ్ళు వేశాను, సహస్ర మెడలో 2 ముళ్ళు మాత్రమే వేశాను. నాకు ఇప్పటికీ ఎప్పటికీ జీవితాంతం జన్మ జన్మల బంధం లక్ష్మీనే. కనక మహాలక్ష్మి నా భార్యమ్మ, అందుకే నీ మీద ఒట్టుని కూడా పక్కన పెట్టి నా భార్యకి ఏమీ కాకుండా ఉండాలని చెప్పి నేను తనతో పాటు వచ్చాను. అలాగే భార్యాభర్తల బంధం అంటే నువ్వు గొప్పగా చెప్తావు కదమ్మా, నాన్న చనిపోయాక నువ్వు కనీసం వారం రోజులు భోజనం చేయలేదు ఎందుకమ్మా? నాన్న నాన్న అనే బంధం అలాగే బలం నీలో లేదు కాబట్టి. అలాగే భార్య దూరమైతే భర్త కూడా అలాగే ఉంటాడమ్మా, అందుకే కనక మహాలక్ష్మిని నిన్ను చేరుకున్నాను, నిన్ను తప్పు చేసుంటే నన్ను క్షమించు అని అంటారు విహారీ. ఇక యమున వాళ్ళిద్దరినీ చూస్తూ బాధపడుతూ దగ్గరికి తీసుకుంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.